నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, హస్త సాముద్రిక నిపుణులు, న్యూమరాలజిస్ట్, దుర్గా ఉపాసకురాలు శ్రీమతి padmasri గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
disti అనేది సర్వసాధారణమే, అందరికీ disti తగులుతుంది. అయితే ఆడవాళ్ళకి ఇంకా అందం అందం ఎక్కువ ఉంటుంది కదా, మరి మరి ఆడవాళ్ళకి ఇంకా ఎక్కువ disti తగిలేటటువంటి పరిస్థితి ఉంటుంది సహజంగానే.
హ్మ్. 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 అవును. అవును. అవును.
అలంకారం చేసుకుంటాము, లేకపోతే ఆ మనకు ఉండేటటువంటి హెయిర్ వల్ల కూడా డెఫినెట్ గా అందం తీసుకొచ్చేది హెయిర్ కూడా కాబట్టి డెఫినెట్ గా disti తగిలే పరిస్థితి ఉంటుంది.
అవును. హెయిర్ కూడా.
మగవాళ్ళకి తగులుతుంది, కానీ కొంత పాళ్ళు ఎక్కువ ఆడవాళ్ళకి కదా.
ఆడవాళ్ళకి ఎక్కువ. ఎక్కువ. హ్మ్. ఖచ్చితంగా. ఖచ్చితంగా.
మరి disti దోషాల నుంచి బయటపడాలి అని అంటే ఏమైనా మంచి ప్రక్రియలు ఉన్నాయా మీ దగ్గర?
హ్మ్. హ్మ్.
చెప్తారా?
హ్మ్. తప్పకుండా. అసలు అందం అంటేనే ఆడవాళ్ళు, ఆడవాళ్ళంటేనే అందం. అందులో నో డౌట్ అన్నమాట.
డౌట్.
No doubt. ఆకర్ష <laughs> హ్మ్.
మగవాళ్ళు చూసి ఏమనుకుంటారు వీడియో ఏమని అనుకోండి, ఇది మాత్రం నిజం.
హ్మ్. నో డౌట్ అందులో. అయితే చక్కగా అందంగా అలంకరించుకోవటం, ఈ సౌందర్య సాధనాలన్నీ కూడా. ఇప్పుడు బ్యాంగిల్స్ అవ్వనివ్వండి, జ్యువెలరీ అవ్వనివ్వండి, శారీస్ లేదా డ్రెస్సులు వేసుకునే వాళ్ళైతే డ్రెస్సులు. నిజంగా ఇవన్నీ వీళ్ళు గనక అలంకరించుకోకపోతే ఈ ఫ్యాన్సీ షాపుల వాళ్ళు, బట్టల షాపుల వాళ్ళు ఏమవ్వాలి అసలు?
ఎలా బ్రతుకుతారు?
హ్మ్. ప వీళ్ళంతా బ్రతికేదే ఆడవాళ్ళ మీద.
ట్రూ ట్రూ.
కాబట్టి డెఫినిట్‌గా అందంగా రెడీ అవ్వాలి, అలంకరించుకోవాలి గూడా.
రైట్.
కానీ ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే చక్కగా రెడీ అవుతాం. బయటికెళ్తాం. బయటికెళ్ళినప్పుడు చక్కగా మనల్ని చూడాలనే అనుకుంటాం. చూడాలి ఖచ్చితంగా. చూడాలి కానీ దృష్టి తగలకూడదు.
చూస్తే disti.
ఎలా మరి? చూడాలి కాబట్టి అంత అందంగా రెడీ అయ్యి వెళ్ళాలి. దృష్టి తగలకూడదు. దానికి ఒక చిన్న పరిహారం. ఏంటంటే చక్కగా అందంగా అలంకరించుకొని బయటికి వెళ్ళేటప్పుడు అరికాల్లో కాటుక బొట్టు పెట్టుకోవడం. అలాగే ఇక్కడ చెస్ట్ మీద అంటే కనిపించకుండా లోపల పెట్టుకొని కాటుక బొట్టు పెట్టుకొని చక్కగా బయటికి వెళ్ళి, ఇప్పుడు చూడండి బయటికి వెళ్ళినప్పుడైనా స ఆడవాళ్ళు ఆడవాళ్ళని చూసినంతగా మగవాళ్ళు అబ్జర్వ్ చేయరు. ఇప్పుడు పిన్ టు పిన్ ఆవిడ హెయిర్ స్టైల్ ఎలా ఉంది?
ఆడవాళ్ళు ఎక్కువ.
బొట్టు ఎలా పెట్టుకుంది? బ్యాంగిల్స్ ఎలా వేసుకుంది? ఆహ్, అప్ టు బాటమ్ కూడా ఆడవాళ్ళు ఆడవాళ్ళని అబ్జర్వ్ చేసినంతగా మగవాళ్ళు పాపం చూడరు నిజంగా.
రైట్. అవును అవును.
మ ఏమంటారు గుచ్చి గుచ్చి చూడటం అంటారే అది మగవాళ్ళ వల్ల సాధ్యం కాదు. ఆడవాళ్ళని ఆడవాళ్ళే చూస్తారు గుచ్చి గుచ్చి. ఇది నిజం.
రైట్ రైట్.
యథార్థ వాస్తవం అన్నమాట. అయితే చక్కగా నలుగురి దృష్టి ఆటోమేటిక్‌గా వీళ్ళ మీద పడుతుంది. పడినప్పుడు కొంచెం ఇంటికి రాగానే బడలికగా, అనీజీగా డెఫినిట్‌గా ఉంటుంది. ఎందుకంటే నరు నరుడి దృష్టికి నాపరాళ్ళైనా పగులుతాయనేది సామెత. అది యథార్థ వాస్తవం కూడా. ఎంతో కొంత లేనిదే మన పెద్దవాళ్ళసలు ఇటువంటి నానుడులు బయటికి రావు. అయితే బయటికెళ్ళి వచ్చేటప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికొచ్చేసిన తర్వాత ఒక సరే ఆ రోజుకి అది అయిపోతుంది. ఎక్కడికి వెళ్ళొచ్చినా ఫస్ట్ బయటికెళ్ళి రాగానే శుభ్రం కాళ్ళు కడుక్కున్న తర్వాతనే లోపలికి రండి. అక్కడికి ఆ నెగెటివ్ అనేది వెళ్ళిపోతుంది. తర్వాత ఏం చేస్తారంటే మంగళవారం అష్టమి, అలాగే ఆదివారం, గురువారం ఇలాగా ఇలాంటి రోజులు ఉన్నప్పుడు శుభ్రంగా తలారా స్నానం చేసుకొని సాంబ్రాణి ధూపం చూడండి. వెనకట మన అమ్మమ్మలు వాళ్ళంతా కూడా తల స్నానం చేయించడం, వెనకట ఇంకెలా ఉండేది, కుంకుడుగాయలతో తల స్నానాలు. మా అమ్మమ్మ గారు వాళ్ళు తల స్నానం చేస్తే కళ్ళల్లో మంట పుట్టి అసలు విపరీతం భయంకరమైన బాధ ఉండేది. అయినా సరే నిజంగా అప్పుడు చాలా లెంత్ అలా మెయింటెనెన్ అలా చేశారు కాబట్టి చాలా లెంతీగా థిక్గా జుట్టు ఉండడం ఉండేది.
హెయిర్ ఉండేది.
కానీ ఇప్పుడు చూడండి, ఎవరో ఒక పెద్ద ఆయన చెప్పినట్టు ఎక్కడ చూసినా జడలు ఎక్కడ కనిపిస్తున్నాయి, కొత్తిమీర కట్టలేని ఒక పెద్ద ఆయన <laughs> చెప్పినట్టుగా
నిజమే. అవి కూడా మళ్ళీ గ్రే హెయిర్, చాలా విపరీతంగా.
గ్రే హెయిర్ సరే, మనం వారిని విమర్శించొద్దు. ఇప్పుడున్నటువంటి పొల్యూషన్ కారణంగా అవ్వచ్చు, లేదా మనం వాడే షాంపూల వల్ల కావచ్చు. సరే, ఇప్పుడు ఏదో ఒకటి ఇప్పుడు ఉన్న కాలమాన పరిస్థితులను బట్టి మనం వెళ్ళాలి, అంతేగాని మనం ప్రత్యేకంగా అంటే కొద్దిగా సరే ఇప్పటికీ పురాతన ఆచార వ్యవహారాలు పాటించే వాళ్ళు ఉన్నారు. చక్కగా వారానికి రెండు సార్లు తలస్నానం చేయటం, చేసిన తర్వాత సాంబ్రాణి ధూపం వేసుకోవడం, చక్కగా వారానికి రెండు మూడు సార్లు తల నూనె పెట్టుకోవడం, తలకు నూనె ఇలాంటి మెయింటైన్ చేస్తే ఇప్పటికీ ఉన్నారు కొంతమంది. హెయిర్ లేని వాళ్ళు ఏం లేరు. కాకపోతే ఇప్పుడు వాళ్ళు ఉన్న బిజీ లైఫ్ కానివ్వండి, వాళ్ళు చేసే ప్రొఫెషన్స్ కూడా చూసుకోవాలి మనం. అందరూ జిడ్డుగా నూనె పెట్టుకుంటూ వెళ్తే అన్ని ప్రొఫెషన్ సెట్ అవ్వదు.
కుదరదు కదా.
మన అందరికీ ఇది వీలున్నంత వరకు వసతి ఉన్నంత వరకు చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే తలస్నానం చేసిన తర్వాత చక్కగా అష్టమి, మంగళవారం, గురువారం ఇలాంటి రోజుల్లో అష్టమి ఆదివారం కలిసి వచ్చిన రోజు కనుక తలస్నానం చేసి శుభ్రంగా సాంబ్రాణి వేసుకుని, ఎందుకంటే ఈ దృష్టి అనేది ఆడవాళ్ళకి ఎక్కువ జుట్టులోనే ఉంటుంది అనమాట.
ఓ ఓకే.
ఆ జుట్టులోనే ఉంటుంది కాబట్టి అందుకే మన పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే జుట్టు విరబోసుకుని వెళ్ళొద్దు, ఆ జుట్టు విరబోసుకుని పడుకోవద్దు. ఎందుకంటే అలా పడుకోవటం వల్ల ఏమవుతుంది, మనం లేవంగానే ఫస్ట్ మన చేతులు ఎక్కడికి వెళ్తే జుట్టు మీదకే వెళ్తాయి, అది మూడేసుకోవాలి. కానీ మనం ఏం చేయాలి, ఫస్ట్ భగవాన్ నామస్మరణ చేసుకోవాలి, రెండు అరచేతులు చూసుకోవాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
చూసుకోవాలి.
కానీ అలా కాకుండా ఫస్ట్ జుట్టు విరబోసుకుని పడుకో, ఫస్ట్ హెయిర్ క్లిప్ పెట్టుకోవడం ఏదో చేస్తుంటాం. కాబట్టి జుట్టు విరబోసుకొని పడుకోవద్దు అని చెప్పేసి చెప్తుంటారు మన పెద్దవాళ్ళు. సరే, ఇప్పుడున్న ఫ్యాషన్ కానివ్వండి, ఇప్పుడున్న నడుక అందరికీ అది సాధ్యపడకపోవచ్చు, కానీ సాధ్యమైనంత వరకు పాటించి ఆచరిస్తే బాగుంటుంది.
రైట్.
అలాగే ఇలాగే సాంబ్రాణి ధూపం అనేది వేసుకొని చక్కగా అష్టమి రోజు కనుక అమ్మవారికి, దుర్గా అమ్మవారికి ఆరాధన చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఈ ఆడవాళ్ళు ఈ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల నుంచి అంటే ఏదైనా సరే సడన్ సడన్గా దృష్టి తగిలి అడ్డం పడటం ఆడవాళ్ళని ఎక్కువ శాతం చూస్తున్నాం, ఎక్కువగా సిక్ అవడం, అనారోగ్య కారణాలు చూస్తున్నాం. కాబట్టి ఈ బాధ నుంచి విముక్తి కలగాలంటే ఖచ్చితంగా అమావా అష్టమి ఆదివారం వచ్చిన రోజుల్లో దుర్గా అష్టోత్తరంతో పూజ చేసుకుని చక్కగా కుంకుమార్చన చేసుకున్నట్టయితే ఇప్పుడున్నటువంటి ఈ బాధల నుంచి, ఈ సమస్యల నుంచి బయటపడటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఆదివారం.
ఆ ఏదైనా సరే, ఏదైనా సరే అష్టమి తిథికి ఆ పవర్ అనేది ఉంటుంది.
శుక్లపక్ష అష్టమి అండి, బహుళపక్షం. ఉంటుంది.
అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుగా చెప్తాం. మామూలుగా నవరాత్రుల్లో కూడా దుర్గాష్టమికి ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా చెప్పుకుంటాం, తిథిగా చెప్పుకుంటాం.
అవును, ఖచ్చితంగా.
కాబట్టి ఇలాగా అష్టమి రోజు దుర్గా అమ్మవారికి పూజ చేసుకొని చేసుకున్నట్టయితే ఈ ఆడవారు ఎక్కువగా సిక్ అవ్వకుండా, ఇటువంటి దృష్టి దోషాలకి గురవ్వకుండా ఉంటారనమాట. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళు శక్తి స్వరూపణులే. ఆడవారు ఆరోగ్యంగా ఉంటేనే ఇల్లంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది, సుభిక్షంగా ఉంటుంది, బావుంటుంది కూడా. ఎందుకంటే లేచి ఆవిడ మిగతా అన్ని వంట కార్యక్రమాలు, పిల్లలు, భర్త, అత్తగారు మా చూసుకుంటేనే కదా. కాబట్టి ఇలా చేసుకుంటూ ఆహ్, జుట్లు విరబోసుకోకుండా సాధ్యమైనంత వరకు సాంబ్రాణి ధూపం వేసుకుంటూ ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
రైట్. అయితే దిష్టి తగిలితే ఎలా మరి దాని నుంచి బయటపడాలి అంటే అష్టమి రోజు అని చెప్తూ ఉన్నారు కదా, అప్పటికప్పుడు తీసుకునేటటువంటి ప్రక్రియలు ఏమైనా ఉన్నాయా?
హ్మ్. హ్మ్. ఆ! దిష్టి తీసుకోవటం అంటే గళ్ళుప్పుతోని క్లాక్ వైస్, ఆ, అది అందరికి తెలిసిందే.
అది అందరికీ తెలిసిందే.
ఇంకొకటేంటంటే ఎండు మిరపకాయలు. ఎండు మిరపకాయలు బాగా దిష్టి లెఫ్ట్ అంటే clockwise, anti clockwise తిప్పనంటే బాగా విపరీతంగా సిక్ అయిపోయి పడిపోయే స్టేజ్ వస్తుంది. ఒక్కొక్కసారి చాలామంది ఫంక్షన్స్‌కి వెళ్ళి రాగానే ఆహ్, ఇండైజెషన్ వల్ల కావచ్చు, నిజంగా దృష్టి తగలటం వల్ల కావచ్చు, వాళ్ళేంటంటే సడెన్‌గా ఆల్ ఆఫ్ సడెన్ వామిటింగ్స్ కావడం పడిపోతుంటారనమాట. అలాంటి వాళ్ళు విపరీతంగా ఉన్న వాళ్ళేంటంటే ఎండు మిరపకాయలతోని చక్కగా clockwise, anti clockwise disti తీసుకొని ఎక్కడైనా సరే మండేటువంటి ఆహ్, మంటలో వేసినట్టయితే ఆ దృష్టి అనేది కూడా మొత్తం కాలి బూడిదైపోతుంది. అలాగ అంటే ఇంట్లో వేసుకోవద్దు. మళ్ళీ అది ఎండు మిరపకాయలు అది ఇంట్లో వేస్తే ఏమవుతుందంటే ఇల్లంతా కూడా ఆ!
స్టవ్ మీదే పెట్టేస్తారు కదా, గడ్రు వాసన వచ్చేస్తుంది,
అదే అవుతుంది. ఎ ఆ! గడ్డు వాసనొస్తుంది. ఇల్లంతా చుట్టుపక్కల వాళ్ళకి కూడా డిస్టర్బెన్స్ అవుతుంది.
దగ్గు వచ్చేస్తుంది,
దగ్గు వచ్చేస్తుంది. కాబట్టి ఏంటంటే ఎక్కడైనా దూరంగా మంట వేసేసి దానిలో ఈ ఎండుమిర్చి వేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది.
రైట్,
ఇక మరి బాగా విపరీతంగా దృష్టి తగిలినప్పుడు ఎండు మిరపకాయల పరిహారం అనేది అది అసలు చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది. రైట్ అండి, ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించుకుంటూ వాళ్ళు బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
హ్మ్. హ్మ్.
నమస్తే.
నమస్తే.